ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయం దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపకై దేవునికి వందనాలు. వాక్యం వింటున్న మీ అందరికి కూడా ప్రభు పేరిట ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాము. కృపయు కనికరములు గల దేవ, ఈ ఉదయము మాతో వాక్యం ద్వారా మాట్లాడమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయము మన జీవితాల్లో వెలుగు నింపే దేవుణ్ణి మనం ధ్యానిస్తూ ఉన్నాం. దావీదు భక్తుడు చెప్తా ఉన్నాడు, ఆయన వైపు చూచువారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును, వారికి వెలుగు ప్రకాశింపజేయ దేవుడు, వారికి వెలుగును అనుగ్రహించే దేవుడు వారి జీవితాల్లో ఉన్నాడు. వారికి మాత్రమే కాదు, మన జీవితాల్లో సహితము వెలుగును ఇచ్చే దేవుడు, వెలుగును పంచే దేవుడు ఉన్నాడు. వెలుగు సహాయానికి గుర్తు, వెలుగు నిస్సహాయత నుంచి నిరీక్షణకు గుర్తు, వెలుగు నడిపింపుకు గుర్తు, వెలుగు పరిశుద్ధ జీవితానికి గుర్తు. వెలుగు అనేక విషయాల్లో మనల్ని దేవుని వైపు తీసుకొని వెళ్తూ దేవునిలో బలపరచడానికి ఒక గొప్ప సంకేతం. దేవుని వాక్యం యోహాన్ భక్తుడు అంటాడు, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనను పోలి నడుచుకునే ఆయన బిడ్డలు, ఆయన జనులలో వెలుగు సంబంధులై ఉంటారు. చూడండి, వెలుగుకి ఇచ్చిన ప్రాముఖ్యత. చీకటి అజ్ఞానానికి గుర్తుకుంది, పాపానికి గుర్తుకుంది. చీకటి ఈ లోక సంబంధమైనటువంటి హేయ క్రియలకు గుర్తుగా ఉంది. దావీదు తన కష్టంలో, తన బాధలో, తన నిస్సహాయతలో, తన ఆవేదనలో, మరుగున పడిన స్థితిలో, చీకటిలో ఉన్న స్థితిలో, బాధలో ఉండగా ఆయన ఇస్తున్నటువంటి గొప్ప సంకేతం ఏంటంటే, ఆయన వైపు చూచువారు. ఆయన వైపు చూడడము అంటే ప్రార్థన జీవితం, ఆయనపై సహాయం కోరడం, ఆయనపై ఆధారపడడం, ఆయన మీద జీవితాన్ని ఆధారం చేసుకుని, ప్రభువా మా సహాయకుడవు నీవు, మమ్మల్ని ఆదరించువాడవు నీవు, మమ్మల్ని నడిపించువాడవు నీవు అంటూ ఆయన మీద హృదయాన్ని నిలుపుకొనుట. కనుక దావీదు అనుభవం అటువంటిది కనుక ఆయన వైపు చూచి, ఆయన సహాయము కోరి, ఆయన నడిపింపు కోరి, ఆయన మీద ఆధారపడిన వారు మొహములు లజ్జింపవు, సిగ్గుపడరు, సిగ్గుకు లోనవరు, బాధకు లోనవరు, ధైర్యము కలిగి ఉంటారు, వెలుగును చూస్తారు, యెహోవా ఇచ్చు బలమైనటువంటి రక్షణ కార్యం చూస్తారు. దేవుని వాక్యం చూడండి ప్రియమైన వారలారా, గిద్యోను న్యాయాధిపతిగా ఎంచబడక మునుపు చీకటిలో వెళ్ళి తన ధాన్యమును గూర్చుకుంటా ఉన్నాడు. చీకటిలో వెళ్ళిండు, భయము చేత నింపబడ్డాడు, నిస్సహాయత చేత నింపబడ్డాడు, నిస్పృహలకు లోనైనాడు. నా కుటుంబమే పాటిది, నేనే పాటివాడను, నేనెట్లా ఈ కార్యం చేయగలను, అనుమానాలు, భయము, నిస్సహాయత. కానీ అటువంటి గిద్యోనుని చీకటిలో నుండి వెలుగులోకి దేవుడు నడిపించినాడు. చీకటిలో నుండి, బాధలో నుండి, భయంలో నుండి, అనుమానాల్లో నుండి ధైర్యము, నిరీక్షణ, విశ్వాసంలోకి నడిపి దేవుని అద్భుతమైన బలమైన కార్యం జరిగించుకున్నాడు.
చూడండి, సమరయ స్త్రీ ఎవరు చూడకూడదు ఈ బాధ, ఈ సమాజంతో ఎదురయ్యే బాధలు, కష్టాలు, సంఘర్షణలు ఇవన్నీ నాకెందుకు, నేను ఒంటరిగా బ్రతుకుతున్నా, ఈ అవమానం నా జీవితంలో మిగిలిపోయింది, నేను ఇట్లనే ఉంటా అనుకుంటూ వెళ్ళిన స్త్రీ దేవుని వెలుగు ఆమె జీవితంలోకి వచ్చినాక ఆ గ్రామంలోకి వెళ్ళి సువార్తను ప్రకటించే స్త్రీగా, సాక్ష్యం చెప్పే స్త్రీగా, అనేకులను యేసయ్య వద్దకు నడిపించే స్త్రీగా మార్చివేయబడింది. దుఃఖంలో ఉన్నవారు, బాధలో ఉన్నవారు, నిస్సహాయతలో ఉన్నవారు, నిరీక్షణ లేని స్థితిలో ఉన్నవారు, నిస్పృహల్లో ఉన్నటువంటి వారిని ప్రభు యొద్దకు నడిపించి బలమైనటువంటి సాధనములుగా, బలమైన కార్యములు జరిగించే వ్యక్తులుగా మార్చివేసింది ఆయన కృప. కనుక ఈ ఉదయము ఆయన వైపు చూడడం, ఆయన వైపు చూస్తుండగా మన ముఖములలో వెలుగు, మన జీవితాల్లో వెలుగు, మన బ్రతుకుల్లో వెలుగు, మన జీవితాల్లో సంతోష సమాధానాల్ని నింపే బలమైన దేవుని కృపా కార్యములను మనం చూస్తున్నాం. కనుక దేవుని కృప, దేవుని నడిపింపు, దేవుని సహాయం మనకు తోడై ఉండును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న వారిని మీరు బలపరిచి నాయన క్రీస్తు కొరకు ఎన్నడూ సిగ్గుపడని దాసులుగా, దాసురాండ్లుగా ఈ లోకంలో జీవించుతూ నీ బిడ్డలుగా ఉండుట కృప చూపమని యేసు ప్రభుల వారి దివ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.